మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఏపీకి తుఫాను ముప్పు తప్పినట్లే. అయితే ఇప్పుడు బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి వాయుగుండం ప్రభావం తమిళనాడుతో పాటుగా దక్షిణ కోస్తా రాయలసీమకు పెద్ద ఎత్తున ముప్పు పొంచి ఉందనేది ఇప్పటి వరకు వాతావరణ శాఖ చెప్తూ వచ్చింది గడిచినటువంటి మూడు రోజుల నుంచి. అయితే ఇప్పుడు తాజాగా ఆ వాయుగుండం తన దిశను మార్చుకొని పూర్తిగా తమిళనాడు వైపు వెళ్తుండడంతో ఈ ముప్పు ఇప్పుడు ఏపీకి తప్పిందనే చూడాలి. సో ఇప్పుడు ఐఎండి వాతావరణ శాఖ ఇచ్చినటువంటి హెచ్చరికను ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఈ తుఫాను అల్పపీడనం ఇక్కడ ఏర్పడింది శ్రీలంకకు సమీపంలో. ఆ తర్వాత ఇది ఇలా పయనిస్తూ మళ్ళీ తన దిశను మార్చుకొని మళ్ళీ తమిళనాడు వైపు ఇది తిరిగినటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు మనం ఇరవై తొమ్మిదో తారీఖును చూసినట్లయితే ఇది వాయుగుండంగా మాత్రమే ఉంది. అంటే వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారుతుంది, తీవ్ర వాయుగుండం సైక్లోన్గా అంటే తుఫానుగా మారుతుందని వాతావరణ శాఖ అంచనా వేసింది. కానీ ఇది ఇప్పుడు ప్రస్తుతం తీవ్ర వాయుగుండంగానే ఉందనే చెప్పాలి. ఇది దక్షిణ కోస్తా అదేవిధంగా ఉత్తర తమిళనాడు మధ్యలో తీరం దాటుతుంది, చెన్నైకి సమీపంలో తీరం దాటుతున్న అంచనా వేశారు. కానీ ఇది అనూహ్యంగా తన దిశను మార్చుకొని పూర్తిగా తమిళనాడు వైపే పయనిస్తుంది. సో ఇక్కడ మనం చూడవచ్చు, ఇది తమిళనాడు రాష్ట్రం. ఇది ఈ ప్రాంతంలో ఏపీ ఉంటుంది. కానీ ఎక్కడా కూడా దీని ప్రభావం మనకి గ్రీన్ కలర్లో కనిపిస్తుంది, ఎక్కడా కూడా ఏపీ వైపు వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. కాకపోతే చెదురుముదురు వర్షపాతం అక్కడక్కడ భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. అది కూడా తమిళనాడుకు ఆనుకుని ఉన్నటువంటి చిత్తూరు జిల్లా కావచ్చు, అదేవిధంగా తిరుపతి జిల్లా, నెల్లూరు, ఈ మూడు జిల్లాల్లోనే అక్కడక్కడ రాబోయేటువంటి రెండు రోజుల్లో వర్షపాతం ఉండబోతుంది. కానీ తుఫాను ముప్పు అయితే మాత్రం పూర్తిగా ఏపీకి తప్పిందనే చెప్పాలి. అయితే ఉత్తర తమిళనాడులోని పాండిచ్చేరి సమీపంలో ఇది తీరం దాటబోతుంది. రేపు ముప్పైవ తారీఖున ఇది తీవ్ర వాయుగుండంగానే తీరం దాటేటువంటి అవకాశం ఉంది. తర్వాత తీరానికి దగ్గరకు వచ్చిన తర్వాత మరింత బలహీనపడి వాయుగుండంగా తీరం దాటే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ వాతావరణ శాఖ అంచనా వేసినటువంటి పరిస్థితి. సో తుఫాను ప్రభావం ఉండబోతుంది. ఇప్పటికే రైతులు పూర్తి స్థాయిలో పంట చేతికొచ్చేటువంటి పరిస్థితి కొన్ని చోట్ల ఉంది, కొన్ని చోట్ల నార్లు వేసుకో ఉన్నారు. సో ఈ పరంగా చూసినా కూడా దక్షిణ కోస్తా జిల్లాలో రైతులు తీవ్ర ఇబ్బంది పడతారనేటువంటి ఆందోళన వ్యక్తం చేసింది వ్యవసాయ శాఖ అధికారులు, అలాగే ఇతర ఉన్నతాధికారులు. కానీ ఇక్కడ చూస్తే మాత్రం తుఫాను పూర్తిగా తమిళనాడు వైపు వెళ్తుండడంతో ముప్పు తప్పిందని మనం చెప్పాల్సినటువంటి పరిస్థితి. అయినా కూడా రాబోయేటువంటి రెండు రోజుల్లో ఒకటో తారీఖు రెండో తారీఖు వరకు కూడా కొంత అప్రమత్తంగా ఉండాలి. సముద్రంలోకి చేపల వేటకు వెళ్ళవద్దు అంటూ కూడా వాతావరణ శాఖ చెప్తుంది.